మీరు చూస్తున్నారు mister Big Babu YouTube channel. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. NaaAnvesh ఒక వీడియోలో రెండు ఐటమ్స్ పట్టుకొచ్చాడండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చిన్నలు పెద్దలు అందరూ కూడా ఈ వీడియో చూడాలండి. అయితే ఒక పుచ్చకాయకి మధ్యలో రంధ్రం పెట్టాడు, ఇంకొక కుకుంబర్ ఏదో తీసుకొచ్చాడు. దాంతో హిందూ మతాన్ని ఎక్స్ప్లెయిన్ చేశాడండి. విన్నారా మీరు? ఈ రెండు ఐటమ్స్తో హిందూ మతాన్ని ఎక్స్ప్లెయిన్ చేశాడు, ఆడదాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడు, మధ్యలో హిందూ దేవతల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళని అనరాని మాటలు అన్నాడు. హిందూ బ్రాహ్మణుడిని భయంకరమైనటువంటి చెప్పకూడని మాటలతో తిట్టాడు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళని మిమ్మల్ని అడుగుతున్నాను, ఇట్లా ఎవరైనా ఎక్స్ప్లెయిన్ చేస్తే కరెక్టా రాంగా? ఇలా ఎవరైనా ఎక్స్ప్లెయిన్ చేస్తాడా? మధ్య మధ్యలో ఇతను ఏమంటున్నాడు, హిందూ దేవాలయాలపైన బొమ్మలు ఉంటాయి కదా, వాటికి సరైన గుడ్డలు ఉండవు కదా అని అంటున్నాడండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మిమ్మల్ని అడుగుతున్నాను, NaaAnvesh అలా అన్నాడు, అది కరెక్టా రాంగా? మరొక మాట ఇతను ఏమంటున్నాడంటే, టీవీ ఆన్ చేస్తే ఆడవాళ్ళకి సరైన బట్టలు ఉంటున్నాయా? టీవీ ఆన్ చేసినా కానీ, జబర్దస్త్ షోలు కానీ, వెబ్ సిరీస్లు కానీ, ఏ సిరీస్ అయినా కానీ, యూట్యూబ్ రీల్స్లో కానీ, యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కానీ ఆడవాళ్ళకి సరైన బట్టలు ఉండట్లేదు కదా, సమాజం మొత్తం అలాగే ఉంది కదా. మరి ఆడవాళ్ళు బట్టలు ఎలా వేసుకోవాలి, ఎలా వేసుకోవద్దా అని చెప్పడానికి మీరెవరు? ఒకటికి రెండు సార్లు ఈ వీడియో చూసిన తర్వాత మీకు అర్థమైద్ది NaaAnvesh చెప్పినటువంటి పాయింట్స్. కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, పవన్ కళ్యాణ్ గారు దీని గురించి స్పందించాలి. పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించాలి చెప్పండి? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక హీరో, లెగిస్తే ఆడియో ఫంక్షన్స్లో ఉంటారు. పవన్ కళ్యాణ్ గారి పక్కన ఆడవాళ్ళు ఎలాంటి బట్టలు వేసుకుంటున్నారు మీరు చూస్తున్నారా? పవన్ కళ్యాణ్ గారు ఉంటుంది కూడా గ్లామరస్ ఫీల్డే. ఆ గ్లామరస్ ఫీల్డ్లో ఆడవాళ్ళని అలా చూపిస్తేనే సమాజం అనేది యాక్సెప్ట్ చేస్తుంది. ఇప్పుడు చెప్పండి, మన చుట్టుపక్కల సమాజం ఎలా ఉంది? నేను ఏమంటున్నానంటే మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి. నాగబాబు ఏమంటున్నాడు, ఆడది ఎలాంటి బట్టలైనా వేసుకోవచ్చు, ప్రభుత్వం కాపాడాలి. ప్రభుత్వం అంటే ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. అర్థమైందా? ప్రభుత్వం కాపాడాలంటే ఆడవాళ్ళు ఎలాంటి బట్టలైనా వేసుకున్నా కానీ ఏపీ ప్రభుత్వం వాళ్ళని వాళ్ళకి సెక్యూరిటీ కల్పించాలి. సమాజం బయట మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మీ మొబైల్లో యూట్యూబ్ రీల్స్ చూడండి, రెండు మూడు రీల్స్ చూడండి, ఆడవాళ్ళ బట్టలు ఎలా వేసుకుంటున్నారు. అందుకనే ఒక కొత్త పాలసీ అనేది పవన్ కళ్యాణ్ గారు తీసుకురావాలి. మన భారతదేశంలో పొట్టి బట్టలు వేసుకోకూడదు అంటూ ఒక కొత్త రూల్ తీసుకొస్తే అప్పుడు చాలా వాటికి కంట్రోల్ అయిద్దండి. వాస్తవం అది. చూస్తున్నారు కదా ఎంత పెరిగిపోతుంది. ఇప్పుడు బీజేపీ అంటే సనాతన ధర్మం, మరి బీజేపీ ప్రభుత్వంలోనే ఇలా ఉంటే కొద్దిగా కంట్రోల్ ఉండాలి కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కంట్రోల్ చేయాలి. ఆయన ఏం చేయాలి? ఒక ప్రెస్ మీట్ పెట్టి మరీ అశ్లీలత అనేది భయంకరంగా పెరిగిపోతుంది, భయంకరంగా ఎక్స్పోజింగ్ పెరిగిపోతుంది, అవి కంట్రోల్ చేద్దాం అంటూ.